నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున అద్భుతమైన ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారం చేయడం వల్ల ఏదనుకుంటే అది జరుగుతుంది. మీ యొక్క మనోసంకల్పాలు నెరవేరుతాయి. చాలా తేలికైన అద్భుతమైన శక్తి కలిగిన పరిహారం. ఈ ఆకుపైన ఒక నెంబర్ రాయాలి. ఈ నెంబర్ రాయడం వల్ల మీ మనసులో ఏది కోరుకుంటే అది జరుగుతుంది. మీ మనోసంకల్పాలు నెరవేరుతాయి. ఈ పరిహారం చేయడం వల్ల మీ జాతకంలో బుధగ్రహం బలపడుతుంది. బుధగ్రహం బలపడటం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ సఫలత ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్యలో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. బుధగ్రహం సరిగ్గా లేనప్పుడు ఎలాంటి సమస్యలు వస్తాయి అనేది ఇంతకుముందు చాలా వరకు తెలుసుకున్నామండి. కాబట్టి అలాంటి సమస్యలు ఉన్నవారు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఆడవారు నెలసరి టైంలో కూడా చేసుకోవచ్చు. ఆ వెసులుబాటు అయితే ఉంది. ఈ పరిహారాన్ని బుధవారం రోజున ఉదయం నుంచి రాత్రి లోపుగా చేసుకోవాలి. స్నానం చేసుకున్న తర్వాతనే చేయాలి ఈ పరిహారాన్ని. ఇక ఈ పరిహారానికి కేవలం రావి ఆకు మాత్రం కావాలి. ఈ రావి ఆకు గురించి కూడా మనం ఇంతకుముందు చెప్పుకునే ఉన్నాం. ఇక్కడ అన్నీ వివరిస్తే లెంత్ వీడియో అయిపోతుందండి. మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఈ పరిహారం భాగంలో రావి ఆకు కావాలి. ఒకవేళ రావి ఆకు దొరకకపోతే మామిడి చెట్టు ఆకు కానీ, జామ చెట్టు ఆకు కానీ, అశోక చెట్టు ఆకు కానీ ఏదైనా సరే కాస్త పెద్దగా ఉన్నది తెచ్చుకోండి. కాస్త పెద్దగా ఉండాలి, బారుగా ఉండాలి, ఆకు అనేది డ్యామేజ్ కాకుండా ఉండాలి. రావి ఆకు అయితే విశేషమైన ఫలితం త్వరగా వస్తుంది. అలా రావి ఆకును తెచ్చుకున్న తర్వాత ఒక రెడ్ కలర్ పెన్నుతో నెంబర్ రాయాలి ఇక్కడ. తర్వాత మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోవాలి, పెన్నుతో రాయాలండి ఆ కోరికలన్నీ కూడా. అంటే ధనానికి సంబంధించిన కోరికలు, వివాహం కావాలి, ప్రేమ సఫలత కావాలి, ఉద్యోగం కావాలి, వ్యాపారం బాగా జరగాలి, ఇలా ఎటువంటి కోరికలైనా సరే నిర్భయంగా రాయండి. ఇక ఆ తర్వాత ఆకుని ఏదైనా కబోర్డ్లో కానీ లేదంటే దేవుడి గదిలో కానీ పెట్టుకోండి. ఈ పరిహారాన్ని బుధవారం రోజున మొదలుపెట్టి ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. ఈ ఇరవై ఒక్క రోజుల పాటు ఏ రోజుకు ఆ రోజు ఆకును తెచ్చుకోవాలి. అంతేకాని మీరు ఇరవై ఒక్క రోజులకు సరిపడా ఆకులు తెచ్చుకొని ఉపయోగించకూడదండి. బుధవారం రోజున మొదలుపెట్టిన తర్వాత కంటిన్యూగా చేయాలి, ఎక్కడ గ్యాప్ రాకూడదు. ఇక్కడ ఆహార నియమావళి, నెలసరి ఇలాంటిది ఏదీ లేదండి, రెగ్యులర్గా చేయాలి మీరు. అయితే మరి కొన్ని రోజులు ఆకులు కోయకూడదని నేను చాలా వరకు చెప్పాను. కానీ ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీ మనసుకి ఆదివారం తెచ్చుకోకూడదు, ఇలా గురువారం తెచ్చుకోకూడదు, ఇలా భయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు రోజే తెచ్చుకోండి. మీ మనసుకు అలా అనిపిస్తేనే చేయండి. లేని వారు చెట్టు దగ్గరికి వెళ్ళి కాస్త నమస్కారం చేసుకుని నీళ్లు పోసుకొని నీళ్లు పోసి నేను ఈ సమస్య నుంచి బయటపడడానికి పరిహారం చేసుకుంటున్నానని చెప్పుకొని ఆకును తెచ్చుకోండి. ఒకవేళ మీరు తెచ్చుకోలేకపోయినా వేరే వాళ్ళు తెచ్చిచ్చినా కానీ పరిహారానికి వాడుకోవచ్చు.
మీరు రోజు ఒక కొత్త ఆకు మీద కోరిక రాసుకోవాలి. మొదటి రోజున ఏదైతే కోరిక రాశారో అదే కంటిన్యూగా రాయాలి. మొదటి రోజున మీరు ఏ కోరికలు రాశారో అవన్నీ గుర్తుపెట్టుకోండి. లేదా పేపర్లో మీరు రాయవలసిన కోరికలన్నీ రాసుకొని వాటిని గుర్తుపెట్టుకుని డైలీ రాస్తూ ఉండండి. ఇక మొదటి రోజున ఆకును ఎక్కడ పెట్టారో రెండవ రోజున కూడా అక్కడే పెట్టండి. ఇక మొదటి రోజున ఏ చెట్టుకున్న ఆకును తెచ్చుకున్నారో రెండవ రోజున కూడా అదే చెట్టుకున్న ఆకును తెచ్చుకోవాలి.
ఈరోజు రావి ఆకు, రేపు జామాకు, ఎల్లుండి మామిడాకు, ఇలా ప్రతిరోజు ఒక్కొక్క ఆకును అనేది తెచ్చుకోకూడదండి. మొదటి రోజున ఏ ఆకును తెచ్చుకున్నారో అదే ఆకును తెచ్చుకోవాలి. ఇరవై ఒక్క రోజుల పాటు తెచ్చుకొని వాడుకోవాలి. ఇరవై ఒక్క రోజుల పాటు మీరు రాసిన తర్వాత ఈ విధంగా ఇరవై రెండవ రోజున ఆకులన్నింటినీ కూడా పారే నీటిలో వేసేయాలి. లేదా ఏ చెట్టు నుంచి మీరు ఆకును తెచ్చారో ఆ చెట్టు మొదల దగ్గర పెట్టేయాలి. ఇక ఆ విషయం తెలుసుకున్నారు కదండి. ఇక రాయవలసిన నెంబర్ ఏంటో, కోరికలు ఏంటో ఇవన్నీ కూడా చెప్తాను ఇక్కడ. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు చూస్తూ లైక్స్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే మీలో ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. ఇక ఏ విధంగా రాయాలో చెప్తాను. నెంబర్ని ఈ ఆకు మీద ఈ విధంగా రాయాలండి. ఆ నెంబర్ ఏంటంటే ఐదు ఐదు ఐదు. ఇలా రాసిన తర్వాత దీని కింద ఒక గీత గీయండి. గీత గీసిన తర్వాత మీరు ఎన్ని కోరికలైనా రాయండి. ఇక ఈ విధంగా రాసిన తర్వాత రెండవ రోజున కూడా కంటిన్యూగా ఇవే కోరికలు రాయాలి. మీరు ఆకును తెచ్చుకొని ఇవే కోరికలు రాయాలి. అలా రాసిన తర్వాత కబోర్డ్లో పెట్టుకోవాలి. ఏదైనా సరేనండి, ఏ రోజుకు ఆ రోజు ఆకును మాత్రమే తెచ్చుకొని చేయాలి. చాలా అద్భుతమైన శక్తి దాగుందండి దీనిలో. జాతకంలో బుధుడు నీచంగా ఉన్న bhuda graham బలపడుతుంది. బుధుడు బలపడ్డాడా అద్భుతమైన ఫలితం ఉంటుంది. పరిహారం చేసిన తర్వాత ఇరవై ఒక్క రోజుల్లోనే మన జాతకంలో బుధ ప్రభావం ఏదైతే ఉందో అది మనకు అనుకూలంగా మారుతుంది. బలపడ్డాడా మన జీవితంలో అన్ని పనులు సఫలమవుతాయి. మన మనోసంకల్పాలన్నీ కూడా నెరవేరడానికి బుధుడు చాలా అవసరం. ఎంత ప్రభావవంతంగా ఉంటే అంత ఫలితాలు వస్తాయి. అన్ని సమస్యలకు సమాధానం దొరుకుతుంది. రావి ఆకు సాక్షాత్ విష్ణు స్వరూపం. బుధగ్రహానికి ఆధిపత్యం వహించే శ్రీ మహావిష్ణువు. మీరు విధి విధానంగా పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేసినట్టయితే ఫలితం వచ్చి తీరుతుంది. ఈ పరిహారాన్ని ఉదయం బుధవారం ఉదయం నుంచి రాత్రి లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి మీరు బ్యాక్ వెళ్ళి చూడండి. చెప్పినవి కాకుండా ఇంకా ఏమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్స్ ఇవ్వని వారు లైక్స్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.